Guys గుడికి వచ్చినాం, కాకపోతే గుడికి తాళం వేసారు.
ఓ బావా
లేరా వీడియో చూసినారా? Pain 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 okay.
దేవుని కూడా యాక్షన్ అని అంటాడు. పోయింది.
ఏవే ఇట్లా ఇట్లా
ఓ బావా మన్నస్తాను, వెళ్ళు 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 దాక్కు వెళ్ళు. అదే
నువ్వు సేమ్ ఇట్లా చెప్పు బావా, పో పో దాసుకోపో అంట అంటది.
ఓకే, మొత్తం డైలాగ్ అయిపోయినాక అప్పుడు ఇట్లా అంతేగా.
Tension tension. వెళ్ళు బావా వస్తున్నాడు వెళ్ళు.
పో బావా పో.
బండి సౌండ్ ఆరనింది మా అన్నలకు అయిపోతుంది.
మీ అన్న ఈ గుడికి ఎందుకు వస్తాంటే మీ అన్నకి ఎట్లా తెలిసింది? అబ్బా బావా ఇప్పుడు ఎందుకు?
వెళ్ళవయ్యా వెళ్ళు. టైం టూ అవుతుంది, ఇప్పటి వరకు ఏం తినలేకపోతే మేకప్ లేదు ఏం లేదు.
వామ్మో. ఇంటికి పెయింట్ అయితే వచ్చిన బ్రష్ అట్లా ఒక బ్రష్ ఉంటుంది, ఆ బ్రష్తో ఇట్లా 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 అనుకున్నా. వ్యవసాయం అనే ఈ సాయంలో పులకరించిన నేల ఇది. Hi friends, welcome to Wondering Minds Vlogs. So ఇప్పుడైతే మళ్ళా థర్డ్ ఎపిసోడ్లో సెకండ్ ప్లాట్ vlog అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మేము ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళి సో అక్కడ టెంపుల్లో సీన్స్ ఉంటాయి, అవి తీయాలి. సో మన వాళ్ళు అయితే వస్తారు. హాయ్ చెప్పు కన్నా. అన్నారే కెమెరా తంటాను రా. హాయ్ సిరి.
దిగు
హాయ్
ఇక గుడికి పోవడానికి ఇక పూలు
అన్నాడు, పోదాం బా.
పోతాను పోవాలి
కొబ్బరికాయలు అన్నీ పట్టుకొని వచ్చిండు. వెనక వాళ్ళ అన్నయ్య వస్తాను మేము.
అమ్మ ఫాలో అవుతాను పోవాలి ఇంట్లోకి.
సో vlog చూడండి నెక్స్ట్ ఎట్లుంటుందో. అయితే మనం ఇక్కడ వేరే దండపల్లి లొకేషన్కి వచ్చినాం. సిరి అక్కడ కూర్చొని ఉన్నది. హాయ్ సిరి. మన చైతన్య గాడేమో అక్కడ బండి తీసుకొని రావడానికి వెళ్తాడు. సో ఇక్కడ టెంపుల్కి వెళ్ళే సీన్ వస్తుంది. సో vlog మనకి ఇస్తున్నాయి, తీస్తాడు.
గైస్ మనోడు హీరో వస్తుండు బండి మీద.
తెలిసే నువ్వు మళ్ళీ లేట్ అయినా ఇస్తాను.
నాకు తెలుసా నువ్వు మళ్ళా లేట్గా వస్తావని.
నాకు తెలుసు నీ డైలాగ్ ఏందో, మళ్ళీ లేట్గా వచ్చినావు అని చెప్పేసి అంటావని.
పండుకోతేవే రాయండి రేపు.
నాకు తెలుసు నీ డైలాగ్ ఏందో, మళ్ళీ లేట్గా వచ్చినా అంటావని. పక్క బండి ఎక్కువ టెంపుల్ పోదు.
మీరేరా
ఈయన ఫస్ట్ డైలాగ్ ఇవాళ. ఓ నైస్.
ఫస్ట్ టేక్
బండి ఆన్ చేసి పెట్టుకోవాలా?
గైస్ ఇక మనంది ఈ రోజులో ఫస్ట్ టేక్.
ఫస్ట్ డే ఇంకో నాకు తెలిసే నీ డైలాగ్ ఏందో, మళ్ళీ లేట్ వచ్చినా అంత అంతే కదా. చక్కగా బండి ఎక్కు.
Okay, ready, one two action.
బావా ఇప్పటి వరకు నీ మీద ఫుల్ కోపం ఉండే, కానీ నేను చూడంగానే కోపం పోయింది పోయింది.
ఏమే ఇట్లా ఇట్లా
అది అన్న తర్వాత లాస్ట్ కనాలా?
నువ్వు అంటే అంత ఇష్టం బావా, నువ్వు అంటే అంత ఇష్టం బావా అని అట్లా అట్లా అంటే ఇట్లా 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 అంటే బా లేవే. యాక్షన్.
నువ్వంటే అంత ఇష్టం బావా,
ఏమే సరిగ్గా హెయిర్ అంతా ఖరాబ్ అయింది.
బండి ఎక్కుతాను చెప్తారా?
ఓకేనా?
చెప్పా చెప్పావా బండి ఎక్కువ చెప్పావా? లేవే ఇప్పటికే హెయిర్ అంతా ఖరాబ్ అవుతుంది, చక్కగా బండి ఎక్కు.
సరే బండి ఓకే నన్ను మర్చిపోయా. యాక్చువల్లీ వినలేదు.
Ready, one two three action.
నువ్వంటే అంత ఇష్టం బావా.
వా ఏమే వచ్చి బండి ఎక్కు, అసలుకి హెయిర్ అంతా ఖరాబ్ అవుతుంది.
ఆగా.
టెంపుల్కి అయితే వచ్చేసినాం ఇప్పుడు. ఇప్పుడు టెంపుల్లో సీన్ జరుగుతుంది చూడండి. ఇక ఇద్దరు ఇట్లా చేయి పట్టుకొని నడుచుకుంటారు. Ready one two three action. Same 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 same.
మళ్ళీ మళ్ళీ
మొత్తగా గుళ్ళ గుళ్ళకి వచ్చినాం మేము. అయ్యో గుళ్ళ shooting నడుస్తుంది friends.
Okay, ready one two three action. Ready one two three action.
ఎందుకు నవ్వుతాను?
ఇక నవ్వుతా ఆడ మొక్కురా నువ్వు కూడా సిరి
ఎక్కడా జస్ట్ ఇక్కడనే కదా మనం మొక్కేది ప్రతిసారి ఇట్లా.
గది రాజస్థాన్ మరి మొక్కినట్టు మొక్కు.
గణేశ్
అరే నువ్వు ఫస్ట్ చేతులు పట్టుకోవాలి, అడిగి వెనక చేతులు. Ready one two three action. Okay.
అబ్బా ఏం యాక్టింగ్, సూపర్
కాళ్ళు ఘోరంగా కాలుతాయి, ఎండకి కాళ్ళు ఘోరంగా కాలుతాయి.
గైస్. ఫుల్ కలగలుగుతాను ఎండలో.
ఇప్పుడు ఒక టేక్ కొంచెం వస్తుందా?
అరే తాళం వేసి ఉంది కదా
ఈయన పట్టుకున్నాను.
దీని.
అందుకనే చెప్పిన తొందరగా రమ్మని, గుడి మూస్తారని.
అబ్బా
ఇంటా నువ్వు మర్చిపోయి బండి మీద అటు పోబడుతుంది.
అవునా, ఇవి తీసుకొచ్చి అయిపోతుంది.
హ్యాపెన్స్.
Ready one two three
guys గుడికి వచ్చినాం, కాకపోతే గుడి తాళం వేసారు.
ready one two three action. Okay.
దేవుని కూడా యాక్షన్ అని అంటాడు,
గుడి తాళం
అంటే నాకు
దేవుడు కూడా వీడియో తీస్తాడు మా ఛానల్లో.
తింటాడు తాళమైంది గైస్.
ఓకే
అది వేసుకున్నా ఇక అది తాళం వేసింది కదా, అందుకనే తొందరగా రమ్మని అంటే రా.
ఏం లేదు, ఇగో ఇగో ఇట్లా వస్తావు, ఇట్లా వచ్చి చూసినావా, ఇట్లా ఇగో ఇట్లా వస్తారు. చూసినావా బాబా నువ్వు చెట్టు లేట్ అయింది, ఇగో తాళం వేసింది గుడికి.
అమ్మని ఏమన్నా సిచ్యువేషన్ మార్చేసింది సార్.
నేను కూడా అదే చెప్పబోయినా డైలాగ్, ఇప్పుడు నేను కూడా చెప్పబోయేది కాదే.
అదే మరి ఇప్పుడు నేను అదే చెప్పిన.
ఫస్ట్ తాళం ఒక టేక్ తీసుకుంటా.
ముందుకు రమ్మని అందుకే తొందర రమ్మని తొందర తాళం వేసిందంటే అయిపోయాయి కదా.
ఏం కాదు
యాక్షన్. ఓకే
ఏం కాదు, బయట బయట మొక్కుకొని పోయి పావన అయిపోతుంది.
నేను చాలా లైట్ తీసుకునే బ్యాచ్ అన్నమాట. నువ్వు కొంచెం
సరే అట్లా ఒక్క నిమిషం రైట్. ఇట్లా వచ్చి చూసినా బాబా ఇలా తాళం ముట్టుకుంటారా?
ఒక రెండు అడుగులు ముందుకే,
చూసినావా బావా తాళం వేసుకున్నది.
ఒక రెండు అడుగులు ముందుకేసినాక అదే
అడిగి అడిగి వస్తారు, అక్కడ వరకు వస్తారు, నువ్వు ఇట్లా ఇద్దరు అవపడతారు. చూసినా బాబా తొందర రమ్మంటే రాలేదు, ఇప్పుడు టెంపుల్ తాళం వేసిందని.
ఛీ నీ వల్లనే.
సింపుల్ కాదు.
Ready one two
చూసావు బావా, తొందరగా రమ్మంటే రాలేదు, తాళం వేసింది గుడికి.
అదే
గైస్ ఇక్కడ సీన్ నడుస్తుంది. హీరో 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 అయితే కుడుకోక కొట్టిస్తుండు కొబ్బరికాయ.
ఉన్నదన్న
Okay, ready one two three action.
కాదే, రెండు రోజులకు ఒకసారి చికెన్ తింటావు, వారానికి ఒకసారి మటన్ తింటావు. అటు కోళ్ళని మేకలు మర్డర్ చేసుకుంటే పాపాలు ఏం చేయాలంటే ఏంది? ప్రసాదం
Mike ఎక్కడ పెట్టినా?
కాలే ఇక్కడ పెట్టు.
కొంచెం పై కొత్త
ఇందాక డ్రైవింగ్ చేస్తాను స్లోలో పెట్టు.
గైస్ ఇగో గుళ్ళే పోలే ఏం పోలేదు,
మళ్ళీ చెప్పాలా ఇప్పుడు? నాకు
ఇక్కడ
కొబ్బరికాయ తెచ్చి కొట్టిర్రు, తింటుర్రు మంచిగా.
మరి అన్న ఉన్నాడు, అన్నకో వక్కిద్దాం అనేది లేదు,
లేదు
లేదు
కూర్చున్నారు మెక్కుతా అని చికెన్ మటన్ లాస్ట్ కొబ్బరికాయ కూడా వదులుతలేదు.
ఏం చేయలే, చిన్న చెల్లె అని చెప్పి ఉన్నది, వదులుతలేదు. తిన్నా తింటుంది అట్లే ఉంటుంది మళ్ళా.
ఆకలైతుంది
ఓకే తినుకుంటా
మళ్ళీ
బావా, ఎక్కువ మాట్లాడకు.
బావా, నువ్వు ఎక్కువ మాట్లాడు చెప్తానా.
సార్ ఇందాక మంచిగా రాలే అన్నారు కదా,
మంచిగా నచ్చింది. సరే మళ్ళీ ఒకసారి ట్రై చేయి,
అందుకే అంటాను వాయిస్ తక్కువ వచ్చి సార్ మంచిగా చెప్పిద్దాం మళ్ళీ.
మళ్ళీ ఇంకొక ఒక్క తీయండి అయిపోతుంది.
మళ్ళీ ఒకసారి నువ్వు తినుకుంటుండ్రా, కొంచెం దగ్గర కూర్చోరా చిన్ని, కొంచెం దగ్గర రా. Ready one two three action.
కాదే, రెండు రోజులకు ఒకసారి చికెన్ తింటావు, వారానికి ఒకసారి మటన్ తింటావు, అటు కోళ్ళని మేకల్ని మర్డర్ చేసుకుంటా మళ్ళీ పాపాలు ఏం చేయాలంటే ఏంది?
కరెక్టే కదా గైస్, వాస్తవం.
అన్న అట్లా అంటాడా?
ఎందుకన్నారు?
తెచ్చి పెడతాను కదా, అందుకని అనొద్దు.
అబ్బా
ఇగో ఇట్లా ఇట్లా నోట్లో చేయబెట్టుకున్నావు, ఇట్లా కొరుక్కుంటావా? హలో బాబా, ఈ ప్రపంచం నేను ఒక్కనే తిన్నట్టు చేస్తాను ఏంది, మీరు తింటలేరా?
మీరు మీ పాప చేస్తలేరా?
అంటే మీరు పాప చేసినట్టు కాదా? అక్షయ్
హలో బావా, ఎక్కువ మాట్లాడుకు ప్రపంచ ప్రపంచంలో.
అరే నేను ఒక్కదాన్నే తిన్నట్టు చెప్తానేంది, మీరు తింటలేరా?
మెల్లగా నిమ్మల
అంటే మీరు కూడా పాపాలు చేసినట్టు. అక్షయ్
హలో బావా, ఎక్కువ చేయకు, ప్రపంచం మొత్తంలో నేను ఒక్కదానే తింటానా, మీరు తింటలేరా? మీరు పాపాలు చేస్తలేరా?
టేస్ట్ బాగుంది, పోతూనే ఉన్నాయి.
నువ్వు చేసిన పాపాల ముందు నేను మా పాప ఇంట్లో పాప అదే మా
ఏ బాగుందా? నిజంగా ఇదే పెట్టాలి.
ఇట్లా మేము నెలకోసారు వారానికోసారు చికెన్ మటన్ తింటాం, నువ్వు
సరే ఒకసారి పాపం చేద్దామే, మీరు వారానికి రెండు సార్లు పాపం చేస్తారు కదా.
నిలవారి తింటావు
నువ్వు
అంతే సార్, కరెక్ట్. నిలవారి తింటావు. అర్జున్ కూడా ఇట్లా అంటావు డైలాగ్.
యాక్షన్.
మేమంటే నెలకోసారో సరే వారానికి ఒకసారో తింటాం, నువ్వు నెలవారి తింటావు కదనే.
యాక్షన్.
ఈ బండి హారన్ ఏంది? మా అన్న హారన్ ఎక్కువ కొడుతుంది. ఓ బావా, మా అన్న వస్తాను, వెళ్ళు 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 వెళ్ళు, దాక్కు వెళ్ళు. అటు
అరే అరే ఆగురా, అరే నీకు మళ్ళీ మర్చిపోతావురా.
ఇంకేమైంది? కరెక్టే.
మీరు చూడాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
తొంగి చూసినా చూడండి, తొంగి చూసినా నేను.
ఓ బావా,
ఎక్కరా నువ్వు అటు పో. అరే ఇగో ఈ సీన్లో నువ్వు ఉరికి రాకు,
మీరు కన్ఫర్మ్ చేసుకోరు కదా ఆడ.
కాదు, నేను నేను చెప్తావురా. సరే ఇగో
నువ్వు ఇక్కడ ఉంటావా, ఆమె చెప్తా ఉంటది కదా, నువ్వు ఇలా ఉరికి రాకు, నువ్వు సేమ్ ఇట్లా చెప్పు
అన్న నాదా అతుందా?
ఓకే, ఆమె మొత్తం డైలాగ్ అయిపోయినాక అప్పుడు లేచి చూడాలా నేను,
బావా పో పో దాసుకోపో అంటా అంటది
కన్ఫర్మ్.
నిజంగా వస్తాను కదా అప్పుడు
అంతే.
అంతేనా?
నెక్స్ట్ నువ్వు ఒక డైలాగ్ చెప్తావు, నెక్స్ట్ నువ్వు డై నువ్వు కూడా డైలాగ్ ఉంటుంది
ఆమె మొత్తం చెప్పినాక
వెళ్ళు వెళ్ళు అన్నప్పుడే నువ్వు కన్ఫర్మ్ మీరు కన్ఫర్మ్ చేసుకున్నట్టు.
ఇక్కడ నీది, అటు పోయి చూసుకో. ఎవరైనా ఇట్లా వెళ్ళు బావ వెళ్ళు, పోయి
ఓకే నాకు అర్థమైంది.
వెళ్ళు
అన్నప్పుడు నువ్వు ఇటు ఇటు
దాసుకోపో దాసుకోపో
బాబా, అటు దాక్కో వెళ్ళు.
అన్నది అటు ఉరుకు, ఇటు ఇటు అన్నట్టు వేసి అటు ఉరుకు అంతే.
ఉరకకురా, అక్కడనే నెక్స్ట్ డైలాగ్ చెప్తావు,
మళ్ళా
లేచి లేచి నిల్చోవాలి అంతే. ఇక్కడ వరకు టెన్షన్ పడుకుని నిల్చోవాలి ఇట్లా, అంతేగా.
లేచి టెన్షన్ పడుకుంటూ
Tension tension. అబ్బా నాదే పోతుంది మళ్ళా.
అది పోదు, కన్ఫర్మేషన్ వచ్చేసి నీ డైలాగ్ అయిపోయినాక నేను లేచి టెన్షన్ పడాలి, అది మా పాయింట్ ఇక్కడ అది.
Okay
ఈ బండి హారన్ ఏంది మా
ఓకే ఓకే
ఇట్లా చెప్పు, ఈ బండి సౌండ్ అని చెప్పి
అన్న హారన్ లెక్క కొడుతుంది.
ready one two three action.
ఇట్లా చెప్పు.
ఈ బండి సౌండ్ హారన్ ఏంది మా అన్న లెక్క కొడుతుంది.
పేరు పేరు బండి సౌండ్ ఆడనేది.
బండి
అరే జోకులు అవుతానే సీరియస్ కానీ ఒక్క టేక్ అయిపోవాలి.
అన్న నేను రెండు సార్లు కరెక్టే చెప్పిన.
ఈ ఈ హారన్ ఏంది మా అన్న బండి లెక్క కొడుతుంది. యాక్షన్.
ఈ హారన్ ఏంది మా అన్న బైక్ లెక్క కొడుతుంది. ఓ బావా మా అన్న వస్తాను, వెళ్ళు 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 బావా, అటు దాక్కో వెళ్ళు, తొందరగా వెళ్ళు.
ఓరి అమ్మ బాగా ఇది కూడా బాగా నాకు.
పో పో వాడు దాసుకోపో అని చెప్పేసాను. ఆమె అంట అంటే నువ్వేం చేయాలంటే లేచి నువ్వు ఇట్లా తొంగి చూడు,
నేను అప్పుడు నిల్చుంటా కూర్చో.
ఇద్దరు ఇట్లా
ఓకే
నువ్వు మీరు ఇద్దరు ఇట్లనే ఉండాలి, ఈ పొజిషన్ ఉండాలి.
ఓకే
నెక్స్ట్ ఇక్కడ డైలాగ్ చెప్తావు, నువ్వు చెప్తావు ఇక డైలాగ్ ఏమంటావు అంటే, ఏంది మీ అన్న గుడికి ఎందుకు వస్తాండే ఏమో అన్న, నెక్స్ట్ నెక్స్ట్ డైలాగ్ ఉంటుంది ఆడ
ఓకే, ఆ డైలాగ్ తీసే కానీ ఇక్కడ అది సో నేను ఓన్లీ తొంగి చూడడం వరకు కట్టు కదా.
అంతే.
సరే ఇప్పుడు
దొంగ లెక్క దాచుకోవడానికి పోతాను ఫ్రెండ్స్.
నువ్వు పో దాసుకోపో అంటే అంటే ఉరికి రాకు,
పో పో నేను నూకితే ఆయన పోకండి. బండి ఆరన్, ఈ బండి ఆరన్ ఏంది మా అన్న బైక్ లెక్క,
ఇగో ఇట్లా తొంగిగో, అరే తొంగి చూసి ఇక్కడే ఉండి పో మా అన్న వస్తాడు పో పో దాసుకోపో అని చెప్పేసి అంటే అంటే వాడు తొంగి చూస్తాను.
గైస్ టెంపుల్ చూడండి, టెంపుల్ వ్యూ ఒకసారి.
నేను అప్పుడు లేచి తొంగి చూస్తా.
యాక్షన్.
ఈ ఆరన్ ఏంది మా అన్న బైక్ లెక్క కొడుతుంది. ఓ బావా మా అన్న వస్తాడు, వెళ్ళు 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 దాక్కో వెళ్ళు, మా అన్న వస్తాడు వెళ్ళు.
రైట్ రైట్ ఇట్లా ఇక్కడ ఆయన కదా అట్లా కాదు అసలు మీ అన్న ఈ గుడికి ఎందుకు వస్తా అంటే మీ అన్నకి ఎట్లా తెలిసింది అని చెప్పేసి నువ్వు అంటా అంటావు. నువ్వు నువ్వు ఇట్లా ఎగురుకుంటుండ్రు అయ్యా అబ్బా బావా
ఓ వెళ్ళు బావా వస్తున్నాడు, వెళ్ళు
ఓకే
ఎట్లా ఇగో ఇట్లా అబ్బా బావా ఇప్పుడు ఎందుకు బావా పూజ గుడి ఎందుకు దాసుకోపో
వెళ్ళవయ్యా వెళ్ళు. టెన్షన్ పడాలా?
అట్లాగా అదే నా డైలాగు.
కిందికి బెండుగా
బెండ్ అవుతా డైలాగ్ చెప్పండి నేను చెప్తా.
ఇప్పుడు నువ్వు కన్ఫర్మ్ చేసుకుంటావు కదా, నువ్వు కన్ఫర్మ్ చేసుకోగానే నీకు తెలుసు, ఎట్లా తెలుసు అంత.
మన గుళ్ళు మీ అన్నకి ఎట్లా తెలిసింది, మీ అన్న ఎందుకు వస్తాండే
అట్లాగా అదే మనం గుళ్ళు ఉన్నట్టు మీ అన్నకి ఎట్లా వేసి మీ అన్న ఎందుకు ఇస్తాండే?
తెలిసిపోయిందా ఏందో కొంపదీసి?
మన గురించి తెలిసింది ఆయింది.
తెలిసిపోయిందా కొంపదీసి?
మన గురించి తెలిసిందే.
అబ్బా ఏమో బావా నువ్వైతే వెళ్ళు,
నువ్వు అరే నువ్వు టెన్షన్ పడుకుంటాడు,
ఓకే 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 నువ్వు నా డైలాగ్ నువ్వే చెప్పి నీ డైలాగ్ నువ్వే చెప్పి.
నువ్వు నువ్వు టెన్షన్ పడుకుంటాడు.
నా డైలాగ్ అది.
Okay
Okay ready one two three action.
అట్లాగా అదే మన ఇద్దరం ఇక్కడ ఉన్నట్టు మీ అన్నకి ఎట్లా తెలిసింది? మన గురించి ఏమైనా తెలిసిపోయిందే మీ అన్నకి?
బా బావా నువ్వు వెళ్ళు ఫస్ట్, ఆ గుడి వెనుక దాక్కు వెళ్ళు.
అదే నాకు అర్థమైంది కదా.
చెప్పనా
చెప్తా కదా అట్లా అంటా అంటాడు, నీకు ఏం తెలియనట్టు నువ్వు ఇక్కడ వచ్చి కూర్చో ఇప్పుడు.
ఏం తెలియదు.
నువ్వు
ప్రశాంతంగా కూర్చుంటా.
కూసో కూసో.
ఓకే, మీ అన్న వచ్చేసరికి ఇట్లా భక్తులు ఉంటావు నువ్వు ఇట్లా.
ఓ అమ్మా,
ఓకేనా? నువ్వు ఇట్లా కిందికి నడుచుకుంటారా?
ఇట్లా నేను దీనికి చెప్తానే ఉన్నా కలిసి వద్దాను అంతేనా?
నేను అప్పుడే చెప్తా, నేను కలుసు వద్దాను
నమస్తే చేసింది
ఇంకా ఇంకా
అంతే. నేను అప్పుడే చెప్పుకుంటే నేను ఈ కలుసు వద్దాను ఇంకే నువ్వు
నా మాట విన్నవారా నువ్వు?
ఇది వింటే కదా అసలు.
కిందికి వెళ్ళరా.
కిందికి వెళ్ళి
వంగుంటా వంగుంటా పో నువ్వు, అర్థమైందా?
Ready, one two three action.
ఇప్పటికీ అసలు నేను చెప్తానే ఉన్నా కలిసి వద్దని, అసలు వింటే కదా మాట. ఓకే
ఇట్లా చూసిన తర్వాత ఇట్లా అనుకొని
యాక్షన్. నీకు ఒక టేకి పెడతా, నువ్వు అట్లా టురికి ఆ మూలకుండి ఇట్లా తొంగి చూడు.
అవు అక్కడ మూల కూర్చో. ఈ నుంచి తీసుకో మళ్ళీ ఇక్కడ నుంచి
అర్థమైంది.
నేను యాక్షన్ చెప్తా, అక్కడ కురికి ఇక్కడ తెలుగు అక్కడ చూడు. నేను యాక్షన్ చెప్తా, అక్కడ కురికి ఇట్లా తొంగి చూడు అక్కడికి పోయి. రెడీ? అరే మైక్ ఉన్నది, సౌండ్ చేయకు, అవుపడదు.
అయ్యగారు అక్కడ
కనిపాడు కనిపాడు.
రా, దిగిపోరా. Ready, one two three action.
ఇక్కడ నేను కూర్చున్నా, అక్కడ వాళ్ళు చూడండి.
Action.
పోదాం మెల్లగా.
నువ్వు ఇట్లా అనుకుని ఇట్లా బాగా చెప్తావు.
బాయ్ చెప్పాలా?
ఆపు, టేక్ అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ముఖం మొత్తం జిడ్డు జిడ్డు అవుడింగ్స్. మళ్ళీ అందరు వచ్చి మనోళ్ళు ఇక్కడ వచ్చి పొలాల కాడ తిత్తాను. టైం ఒకటిన్నర అవుతుంది, ఘోరంగా ఎండ కొడుతుంది, డిచ్ అయింది బండి అందరిది. పొద్దుగాల మన ముఖం ఎగిరింది, ఒకటే ఎగురుడు ఎగిరింది. ఇప్పుడు మొత్తం కదా అయిపోయింది, ఘోరం ఉన్న పరిస్థితి. బట్ ఇక్కడ ఒక సీన్ అయిపోతే ఇంటికి పోయిన తర్వాత నిమ్మలంగా తీసుకోవచ్చు.
లొకేషన్ షిఫ్ట్ అయింది గాయ్స్. ఇగో
టూ అవుతుంది ఫ్రెండ్స్, ఆకలిస్తుంది కానీ shooting చేయాలి.
వాళ్ళ పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఉన్న మన నా పరిస్థితి సేమే నానే.
అలసిపోయిన మొత్తం.
అర్థం కాలే ఏమి?
వాళ్ళ వాళ్ళకు వాళ్ళ పరిస్థితి ఉన్న మన పరిస్థితి సేమే నానే.
అందరి లైఫ్ ఒకలాగా ఉండదు కదనే, ఇదే చెప్పి
అంతే.
వాళ్ళ సిచ్యువేషన్ మన సిచ్యువేషన్.
వాళ్ళ పరిస్థితిని మన పరిస్థితి ఒకలా ఒకలా ఉండదు.
ఎవరితోనో నాకు కంపారిజన్ ఎందుకే, వాళ్ళ లైఫ్ నా లైఫ్ ఒకటేనా ఏమన్నా?
అట్లా అట్లా అట్లా
అట్లా అంటే నువ్వు ఎట్లా బాధపడతావు అట్లా నాకు వాళ్ళ పరిస్థితి నా పరిస్థితి ఒకలా లేదు కదా. ఇప్పుడు ఇంట్లో చూడు, అన్ననేమో వ్యవసాయం చేస్తాడు, కానీ నీ నేనన్నా సాఫ్ట్వేర్ జాబ్ కొడతామంటే నాకు అత్తలేదు. అట్లా చెప్పాలి.
ఓకే
నువ్వు కూడా చూడు, ఇద్దరు ఒకసారి యాక్షన్.
వాళ్ళ పరిస్థితి నా పరిస్థితి ఏమన్నా సేమ్ అనే. ఇప్పుడు ఇంట్లో చూడు అన్నేమో వ్యవసాయం చేస్తాడు, నేనేమో సాఫ్ట్వేర్ జాబ్ కొడదాం అనుకుంటాను, చివరికి అది కూడా అవుతుంది.
ఇది వెంటనే చూసిన కానీ ఏం కాదు, ఏం కాదు, డైలాగ్ అయిపోయినాక చూసిన.
లాస్ట్లో కెమెరా చూసిన, అచ్చా అచ్చా సార్ చూసుకోండి సార్, నాకే చక్కగా అనిపించాలి. లాస్ట్
కొంచెం ఇక్కడ emotional కావాలి, కొంచెం కళ్ళకి నీళ్ళు వచ్చినట్టు రావాలి. ఓకే
కళ్ళకే నీళ్ళు కాదని కళ్ళకు ఉన్న ఫోకస్ చేసి పెట్టాని నేను ఏడ్చే ఏడ్చినట్టు చూస్తాను.
కొంచెం ఎట్లా పైకి అనేది
అత్త ఇప్పుడే కాదు, కొంచెం కొంచెం.
బాధ అన్నప్పుడు హెయిర్ కిందికే ఉండాలన్న అది సీన్ అది.
ఇగో ఇప్పుడు నువ్వాను నువ్వు అనరా.
దాన్ని ఏడ్చినట్టు చేస్తా.
ఏం కాదు.
నీళ్ళు కావాలి కానీ నీ ముఖంలో బాగా నేను చూపించగలను.
అబ్బో ఇట్లా అబ్బో మా బావ గట్టోడు అనుకున్నా కానీ వట్టోడే, వట్టిగానే emotional అవుతాడు కదా.
అబ్బో మా బావ గట్టోడే అనుకున్నా కానీ ఉట్టిగానే emotional అవుతాడు.
వట్టోడే వట్టోడే
గట్టోడే ఉట్టిగానే.
యాక్షన్.
అబ్బో మా బావ గట్టోడే అనుకున్నా కానీ వత్తోడు.
కానీ వట్టోడే వట్టిగానే emotional అవుతాడు కదా. యాక్షన్.
అబ్బో మా బావ గట్టోడే అనుకున్నా కానీ ఒట్టోడే, ఉత్తిగానే emotional అవుతాడుగా.
అయ్యో కెమెరామ్యాన్ కష్టాలు గైస్.
జాబ్ జాబ్ అనేది ఒక ఎమోషన్.
సాఫ్ట్వేర్ జాబ్ గురించి ఎంత కష్టపడుతుంది చూడండి గైస్.
మా తోడు ఘోరంగా ఎండ కొడుతుంది, ముఖాలు కమిలిపోయినాయి, ఆకలి అవుతుంది, రెండు దాటింది.
టైం
పొద్దుగా నుంచి ఏం తినలే. ఓకే
టైం టూ అవుతుంది.
టూ
ఇప్పటి వరకు ఏం తినలే, పొద్దున నుంచి కంటిన్యూస్గా షూట్ చేస్తూనే ఉన్నాం.
అయిపోయినాయి, జస్ట్ అయిపోయినాయి. మూడో నాలుగో సీన్లు అయిపోయినాయి అంతే, ఇంకా ఫుల్ ఉన్నది తీసేది. అయితే ఆకలి అవుతుందా రా?
నేను అప్పటికే మొత్తుకుంటాను ఆకలిస్తాను.
పండుకోతి కొండ ముచ్చు లెక్క అవుతుంది ఇక, అయిపోయింది ముఖం. రైట్గా ఇక్కడతోటి vlog ఎండు. మళ్ళీ నెక్స్ట్ ఇంటికి వెనక మళ్ళీ కలుసుకుందాం ఇక. ఫ్రెండ్స్ ఆ ముఖం మొత్తం జిడ్డుడా ఉడింగ్స్. ఇప్పుడు ఈ ముఖంతో మళ్ళీ మనం యాక్టింగ్ చేయాలి. కొండ ముచ్చాట నిజంగానే కొండ ముచ్చులా అవుతాను. వాళ్ళ అన్నది ఏందో, వాళ్ళ నోట్లకెళ్ళి వచ్చిన మాటలు ఏందో కానీ నిజంగానే కొండ ముచ్చు లెక్క అవుతాను. ఏమంటారు పండుకోతి?
మీరే కరెక్ట్.
మంచిగా ఫ్యాన్ల కింద కూర్చున్నారు, మంచిగా డైలాగులు అన్నీ చెప్పి లత్తాలి ఇక. అయినా ఒరిజినల్ కలర్ ఒరిజినల్ కలర్ అయితే చెప్పాను. ఏమంటావు శివ?
అవునవును కరెక్టే కరెక్టే.
ఏమేం మేకప్ వేసుకున్నా మరి నేను?
ఒరిజినల్ ఒరిజినల్.
చూడు నన్ను చూడు, నన్ను చూడు తెలుస్తలేదా ఒరిజినల్ కలర్?
అది చూడు, మేకప్ వేసుకోలే.
మేకప్ లేదు ఏం లేదు.
వామ్మో, ఏ ఇంత ఇంత కుడుతుంది ఇట్లా అట్లా ఇట్లా. ఏంటి మనము ఇంటికి పెయింట్ అయితే వచ్చిన బ్రష్ అట్లా ఒక బ్రష్ ఉంటుంది, ఆ బ్రష్తో ఇట్లా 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 అనుకొని వస్తారు.
నీకన్నా ఒకడు
సో మళ్ళీ కలుద్దాం లావులుగా.
ఏమే
సో ఫ్రెండ్స్ ఇప్పుడు సాయంత్రం ఐదున్నర అవుతుంది, ఇంకా ఎపిసోడ్ త్రీ తీస్తాను. మన శివ ఉన్నాడు, శివదేవుడు మా సందీప్ మామ వచ్చిండు.
హాయ్ గైస్, ఇగో సందీప్ మామ వచ్చిండు.
నీకు వచ్చా
మామతోటి ఇప్పుడు vlog తీసేది, అది షూట్ తీసేది ఉన్నది. ఒకటి పొలం సీన్ ఉన్నది వీళ్ళది. ఇప్పుడు పొలంలో దిగి మన వాళ్ళు నాటేస్తారు, నాటేపియాలి. సో ఇది అయిపోయిందంటే మ్యాక్సిమం ఎపిసోడ్ త్రీ అయితే అయిపోతుంది. ఇంకొక రెండు సీన్లు ఉంటాయి, నాది నా మిస్సెస్ది, ఇంకా నాదే ఉన్న సురేష్ది ఉంటుంది. సో రైట్, సో ఇక్కడ షూట్లో కలుద్దాం మళ్ళీ మనం.
మీ నాన్న ఓన్లీ కల్లా
అన్నీ ఎత్తారా మా వాళ్ళు నడుచుకుంటా పోతారు పొలాలకు. వ్యవసాయం అనే ఈ సాయంలో పులకరించిన నేల ఇది. మా మామనైతే నిజంగా వాళ్ళ పొలంలో కూడా పని చేసిండో చేయలేదు, కానీ వీడియోల కోసం అయితే పొలంలో కూడా అవుతుంది.
అమ్మో ఈ నీళ్ళు వాటర్ ఇది మురుకులు మురుకులు ఇటు సైడ్ ఉన్నా బట్టర్.
ఇగో వీడు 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 సాఫ్ట్వేర్ వస్తాడు, సాఫ్ట్వేర్ వస్తాడు పొలంలోకి. అక్కనే దిగ మస్తు వస్తానికి ఏమన్నా.
చలో
యాక్షన్.
రైట్, అంతే అంతే కాదు.
ఓకే.
ఒకటి క్లోజ్ తీసుకుంటా అట్లా చేసేది మళ్ళీ. రే పెట్టినోట్లు ఏం పెడతారా అంటారు కావచ్చు.
ఏ
అబ్బాయి రే మీరు పెట్టినట్లే పెడతారా అంటారు కావచ్చు. ఓకే శివ, నీది తీస్తానా ఫస్ట్ అట్లా పెట్టినట్టు చేయి. Ready one two three action. మామ నీది ఒక take. Ready one two three action. Right right అంతే అంతే. ఇక్కడ జస్ట్ పెళ్లి సంబంధం ఉన్నదని చెప్పేసి డిస్కషన్ కావాలి. ఇప్పుడు నువ్వు అంటావు మామ, నువ్వే ఫస్ట్ నువ్వే చెప్తావు. ఇట్లాను అరే పొత్తులోటి మొత్తం చెక్కి మళ్ళీ ఒడ్డి పెట్టి ఒడ్డి పెట్టించిన వేరా ఏమనలేదా మీ బావ?
అరే పొత్తులోడ్డుని చెక్కి ఒడ్డు పెట్టించినారు, ఏమన్నారు బావ?
ఇట్లా కిందికి వెళ్ళి వేసుకుంటే చెప్పరాదు.
ఏమన్నారు మళ్ళీ చెప్పు.
అరే పొత్తులొడ్డును మొత్తం చెక్కిచ్చి ఒడ్డు పెట్టిన వేరా మీ బావ ఏమనలేదారా? అక్షయ్
అరే పొత్తులోడ్డును మొత్తం చెక్కి ఒడ్డు పెట్టించినావు కదా, బావ ఏమనలేదారా?
ఓకే సూపర్
సింగిల్ ఆర్టిస్ట్ సందీప్ మా.
అంత లేదు, ఫస్ట్ కదా బ్రో, ఫస్ట్ ఫస్ట్.
అదే.
రైట్ ఇద్దరిని పెడతానా?
రేపు షార్ట్స్.
సో ఫ్రెండ్స్ ఇట్లా అయితే మన షూట్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది ఎపిసోడ్ త్రీ. సో ఈ vlog చూసే వాళ్ళందరూ అయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన వాళ్ళందరూ వస్తారు.
ఫోన్ చేసి ఇంటికైనా ఉన్నా సరే
Do subscribe.
సరే మామ.
మా మామ బిజీ ఉన్నాడు, ఫోన్ మాట్లాడుతాను మాట్లాడు. సో రైట్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
Bye.